నమస్కారం, VFM news కి స్వాగతం.
ఈరోజు గిరిజన ప్రజా సంక్షేమ సంఘం జిపిఎస్ఎస్ అన్నటువంటి సంఘానికి నేను ఇక్కడ ఏర్పాటు చేశాను. అనంతపురం నగరంలో గిరిజన భవనం నందు గిరిజన ప్రజా సంక్షేమ సంఘానికి ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎస్టీ, ఎస్సీ, బీసీ సోదరులకు, కుల పెద్దలకు, ఇక్కడ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో గిరిజన సమస్యలు పరిష్కారం చేయడానికి, గిరిజన హక్కులు కాపాడుకోవడానికి కోసం మరి ఈ యొక్క గిరిజన ప్రజా సంక్షేమ సంఘం పనిచేస్తుంది. మరి ఈరోజు గిరిజనులు అనేక సమస్యలు ఉన్నాయి. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు డెబ్బై ఏడు సంవత్సరాలు అయినప్పటికీ గిరిజనులు కేవలం గూడు కూడు కోసం ఈరోజు పరితపిస్తున్నారు తప్ప ఈరోజు విద్యా ఉద్యోగాలలో, రాజకీయాలలో పూర్తిగా వెనుకబడి ఉన్నారు. కాబట్టి మా యొక్క అంతిమ లక్ష్యం ఒకటే, గిరిజనులకి రాష్ట్రంలోనే కాకుండా దేశంలో గిరిజనుల హక్కుల కోసం కాపాడుకోవడానికి కోసం, గిరిజనులను చైతన్యవంతులు చేయడం కోసం, గిరిజన విద్యార్థులు ఎక్కడైనా అన్యాయం జరిగితే కూడా వాళ్ళకి న్యాయం చేయడం కోసం అని చెప్పి ఈ గిరిజన ప్రజా సంక్షేమ సంఘం అనేది పూర్తిగా స్థాయిగా పనిచేస్తుంది. కాబట్టి మా యొక్క గిరిజన ఉద్యోగస్తులు అయితేనేమి, గిరిజన విద్యార్థులతో పాటు మహిళలు కూడా ఎవరికైనా కానీ ఏ కష్టం వచ్చినా ఈ సంఘం అనేది అండాదండ ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి గిరిజన సమస్యలపైన గిరిజనులకు చైతన్యవంతం చేయడానికి మేమంతా ఆర్ఎస్లు కష్టపడుతున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. మరి భవిష్యత్తులో రానున్న రోజుల్లో గిరిజనులకి ఏకం చేయడానికి రాష్ట్రమంతా తిరిగి ఒక సంఘటితం చేసి గిరిజనులు ఐకమత్యం తీసుకొచ్చి మరి వారి హక్కులు పూర్తిగా కాపాడుకోవడానికి మా గిరిజన కుల పెద్దల నాయకులతో అందరితో కలిసి ఒక ఆలోచన చేసి రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి మెడలు వంచైనా మా యొక్క హక్కులు సాధించుకోవడం అని చెప్పి మేము ఇక్కడ తెలియజేస్తున్నాం. కాబట్టి భవిష్యత్తులో గిరిజనులు, నా సోదరి మనులు అందరూ ప్రతి ఒక్కరు బాగా చదువుకొని గిరిజన వర్గాలు అన్ని వర్గాలతో పాటు గిరిజన వర్గాలు కూడా బాగుండాలా, బాగా చదువుకోవాలా, అన్ని రంగాల్లో రాణించాలని చెప్పి ఈ గిరిజన సంక్షేమ ఈ యొక్క గిరిజన ప్రజా సంక్షేమ సంఘం ముఖ్య ఉద్దేశం. ఈ యొక్క ముఖ్య ఉద్దేశంలో భాగంగా విద్యార్థులైతేనేమి, మహిళలైతేనేమి, ఉద్యోగస్తులైతే ప్రతి ఒక్కరికి చైతన్యవంతులు చేసి భారత రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి హక్కులను తెలియజేయడానికి ఈ యొక్క సంఘం పనిచేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. కాబట్టి నా పేరు జి మల్లికార్జున నాయక్. నేను దాదాపు ఇరవై సంవత్సరాలుగా గిరిజన ఉద్యమాల్లో సుదీర్ఘంగా పనిచేయడం జరిగింది. భవిష్యత్తులో నా యొక్క కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు గిరిజనుల కోసమే పనిచేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. రాజకీయ పార్టీలకు అతీతంగా, ఏ రాజకీయ పార్టీకి తొత్తు లేకుండా రాజకీయ పార్టీలకి అతీతంగా ఈ గిరిజనుల కోసం రాష్ట్రంలో ఏ గిరిజనునికి అన్యాయం జరిగినా.
ఈరోజు అనంతపురం నగరంలోని గిరిజన భవన్లో గిరిజన ప్రజా సంక్షేమ సంఘం అని చెప్పేసి వ్యవస్థాపక అధ్యక్షులు గర్మా నాయక్ గర్మా మల్లికార్జున నాయక్ ఆధ్వర్యంలో పురుడు పోసుకుంది. మరి ఈ సంఘం ప్రథమ లక్ష్యం ఈ జిల్లా ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి గిరిజనులని ఆర్థిక, రాజకీయ, సామాజిక రంగాల్లో ముందుకు తీసుకురావాలి.
వాళ్ళకి ఉండాల్సినటువంటి హక్కులు, స్వేచ్ఛ పైన పోరాటాలు చేయాలన్నటువంటి ఉద్దేశంతోనే ఈరోజు గిరిజన ప్రజా సంక్షేమ సంఘం ఏర్పడడం జరిగింది. మరి ఇప్పటికే గిరిజనులపైన జరుగుతున్నటువంటి దాడులు, దౌర్జన్యాలు, అత్యాచార సంఘటనలపై దాదాపు పదహైదు సంవత్సరాలు పైచిలుకుగా పోరాటాలు చేసినటువంటి గర్మా మల్లికార్జున నాయక్ ఈరోజు ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి ఈ గిరిజనుల కోసం మరిన్ని సేవలు చేయాలి, వారి హక్కుల కోసం ఉద్యమించాలనేటువంటి తపనతో చేసినట్టు ఏర్పాటు చేసినటువంటి ఈ సంఘానికి దళిత గిరిజన సంఘాల జేఏసీగా సంపూర్ణంగా మా మద్దతు తెలియజేస్తూ ఈరోజు ప్రత్యక్షంగా పాల్గొనడం జరిగింది. మరి గిరిజనులకు ఎన్నికల ముందు ఈ రాజకీయ పార్టీలు ఇస్తున్నటువంటి హామీలను ఏ మేరకు అమలు చేస్తున్నాయి, మరి వారిపై జరుగుతున్నటువంటి దాడులు, దౌర్జన్యాలపైన ఎటువంటి కఠిన చర్యలు తీసుకుంటున్నాయి అనే రీతిలో ఎప్పటికప్పుడు అప్రమత్తమవుతూ మోసపోతూ దగాపడుతూ ఇబ్బంది పడుతున్నటువంటి గిరిజన జాతిని మేల్కొల్పాలన్నటువంటి లక్ష్యంతోనే ఈ జీపీఎస్ఎస్ ముందుకు సాగుతుందని చెప్పేసి మేము బలంగా నమ్ముతున్నాం. మరి అటువంటి క్రమంలోనే గర్మ మల్లికార్జున నాయక్ ఏర్పాటు చేసినటువంటి ఈ సంఘానికి రేపు భవిష్యత్తులో దళిత గిరిజనుల పట్ల జరుగుతున్నటువంటి అనేక కార్యక్రమాల్లో ఉద్యమాలు చేసే సందర్భంలో కలిసికట్టుగా నడుస్తాము, ఐకమత్యంగా ఉద్యమిస్తామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మరియు ఏకలవ్యని స్ఫూర్తిగా తీసుకొని సంత్ సేవాలాల్ని ఒక సేవా దృక్పథంతో స్మరించుకుంటూ అటువంటి మహనీయుల అడుగుజాడల్లో ఎప్పటికీ ఈ జీపీఎస్ఎస్ అనేది నడుస్తుంది, గిరిజన ప్రజలకు అండదండగా వెన్నుదండగా నిలుస్తుందని చెప్పేసి మరోసారి తెలియజేసుకుంటూ మరి ఈ జీపీఎస్ఎస్కి జిల్లాలోని రాష్ట్రంలోని గిరిజనులు, దళితులు మరియు మైనార్టీలు, బీసీలు, అన్ని వర్గాల పీడించబడే వర్గాలంతా సంపూర్ణ మద్దతు తెలియజేస్తాయని ఆశిస్తూ ఈ ఉద్యమాల్లో మీరు కూడా భాగస్వామ్యం కావాలి. మరి ఈ స్వేచ్ఛ స్వతంత్ర హక్కుల కోసం ఉద్యమించే ఈ జీపీఎస్ఎస్లో మీతో పాటు మేము కూడా కలిసి నడుస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్.